Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ పౌర్ణమి ఉంది. అలాగే ఆ రోజు రక్త చంద్రగ్రహణం కూడా ఉంది. సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలాగే అదే రోజు రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. సంపూర్ణంగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అంత్యం అవుతుంది. ఈ గ్రహణం మగపిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తుంది అని చెబుతున్నారు. మగపిల్లలు ఉన్న తల్లులు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మన దేశంలో గ్రహణం కనిపిస్తే మన పెద్దలు తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించేవారు. పూర్వం మన మహర్షులు గ్రహణ సమయంలో ఉండే దోషాలను గ్రహించి మన మేలు కోసం దోషాలు మనకు తగలకుండా ఉండాలని ఈ గ్రహణ నియమాలు ఏర్పరిచారు. వారు సూచించిన విధంగా మన పెద్దలు కూడా గ్రహణ నియమాలను పాటిస్తూ వస్తున్నారు. గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల వలన నీరు, ఆహారం విషపూరితంగా మారుతుంది. అందుకే గ్రహణ సమయంలో భోజనం చేయరాదు అని మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. అందుకే గ్రహణ సమయంలో ఆహారం తీసుకుంటే భవిష్యత్తులో జీర్ణకోశ సమస్యలు వస్తాయి అని చెప్తారు. గ్రహణ సమయంలో ఆహారంలో తులసి ఆకులు కానీ గరిక కానీ మనం వేసి ఉంచాలి. ఆ దుష్ట కిరణాలు మన ఆహారం మీద పడకుండా ఉంటాయి. ఇక గర్భవతులు గ్రహణ సమయంలో బయటకి రాకూడదు అని కూడా చెప్తారు. ఎందుకంటే ఆ గ్రహణం యొక్క విషకిరణాలు వారి మీద పడితే పుట్టబోయే బిడ్డకు పెదాలు సరిగ్గా ఉండవు. అలాగే చెవి, ముక్కు పనిచేయకుండా ఉండటం లాంటివి జరుగుతాయి. అందుకే మన పూర్వీకులు గర్భవతులను బయటకి రావద్దు అని చెప్తారు. కొడుకులు ఉన్నవారు కూడా ఈ రెండు పరిష్కారాల్లో ఒక పరిష్కారమైనా తప్పనిసరిగా చేయాలి. ఇలా చేయడం వలన వారి భవిష్యత్తు కూడా బాగుంటుంది. దృష్ట దోషాలు అలాగే విషకిరణ దోషాలు కూడా తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. ఈరోజు మీరు ఈ పరిహారం చేయడం వలన దుష్ట కిరణాల ప్రభావం పోతుంది. అలాగే వారికి దృష్టి దోషాలు అధికంగా ఉన్నా కూడా ఈ పరిహారం చేయడం వలన దృష్టి దోషాలు, విషకిరణ దోషాలు తొలగిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒక చెంబులో లేదా ఒక గిన్నెలో నీళ్లు తీసుకోండి. అందులో కొంచెం కుంకుమ వేయండి. తర్వాత అందులోనే రెండు మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు వేయండి. కుంకుమ, రెండు మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు వేసి ఆ గిన్నెను మీ కొడుకు చుట్టూ ఎడమ చేతితో మీరు పట్టుకుని మూడు సార్లు ఎడమ వైపు నుండి కుడివైపుకు తిరగాలి. తర్వాత ఈ నీటిని ఇంటి బయట పడేయాలి. ఇంట్లో మాత్రం అస్సలు పోసుకోరాదు.
ఈ పరిహారం పది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఎంత పెద్ద కొడుకులు ఉన్నాయినా సరే ఈ పరిహారం చేయడం వలన వాళ్లకున్న దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇంకొక పరిహారం అంటే కోడిగుడ్డు పరిహారం. మొదట మనం ఒక కోడిగుడ్డును తీసుకోవాలి. ఆ గుడ్డుకు ఒక సర్కల్ వేసి తర్వాత కాటుకతో ఒక బొట్టు పెట్టండి. ఆ కాటుక మధ్యలో కుంకుమ పెట్టండి. అలా పెట్టి ఎడమ చేతితో ఆ గుడ్డును పట్టుకుని పదకొండు సార్లు మీ కొడుకు చుట్టూ తిరగండి. అలా తిప్పి దానిని తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టిరండి. రోడ్డు మీద పెట్టేటప్పుడు గుడ్డు పగలకుండా చూసుకోవాలి. రోడ్డు మీద పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. గుమ్మం బయటే కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి రండి. అలాగే మీ కొడుకు కూడా బట్టలు చేంజ్ చేసుకుని ముఖం కాళ్ళు చేతులు కడుక్కోవాలి. కొడుకులు ఉన్న వారంతా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలు పొందండి. ఈ రెండింటిలో ఏ పరిహారమైనా మనం చేసుకోవచ్చు. వీడియో కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.